రేపే మొదటి కార్తీక సోమవారం. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కనుక వేసుకొని చేస్తే మీకున్న దోషాలన్నీ కూడా పోయి శివానుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రంగా భావిస్తాం మన హిందువులు. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించే దీపానికి కానీ, పెట్టే నమస్కారానికి కానీ, అంతేకాకుండా దర్శించే దేవాలయానికి కానీ 1000 రెట్ల ప్రతిఫలం అనేది మానవునికి దక్కుతుంది అని చెప్పి మనకి వెనకటి నుంచి వస్తున్న ఆచారం. అయితే స్నానం చేసే నీటిలో ఏం వేసుకోవాలో తెలుసుకునే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి, ఆనందాలు రావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో రేపు మనకి వస్తున్న మొట్టమొదటి సోమవారం. అసలు కార్తీక మాసం అంటేనే చాలా అంటే చాలా పవిత్రమైన మాసం. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో వచ్చే సోమవారాలు అనేవి చాలా ప్రత్యేకమైనవి. ఈ యొక్క కార్తీక సోమవారాలు చాలామంది కూడా ఉపవాసం ఉంటారు. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఏమి తినకుండా కటిక ఉపవాసం ఉండి ఆ యొక్క ఈశ్వరుని యొక్క పూజలో నిమగ్నమైపోయి ఈశ్వరుని యొక్క నామ జపాన్ని చేసుకుంటూ ఎంతో పవిత్రంగా దీపాలను వెలిగించుకుంటూ కార్తీక పురాణం పారాయణం చేసుకుంటూ ఎంతో నియమ నిష్టలతోటి పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు చేసే స్నానానికి కానీ, ఈరోజు వెలిగించే దీపానికి కానీ, ఈరోజు ముఖ్యంగా దర్శించుకునే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క దైవ దర్శనం కానీ మనకు 1000 రెట్ల పుణ్య ప్రతిఫలాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులకు మాత్రమే కాకుండా తులసమ్మకి కూడా ప్రత్యేకంగా పూజలు అనేవి జరుపుకుంటూ ఉంటామన్నమాట. అంటే ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటానికి కూడా ఈ యొక్క కార్తీక మాసం అనేది చాలా ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా దేవాలయానికి వెళ్ళలేని వారు ఇంట్లోనే శివలింగాన్ని పెట్టుకొని ఆ యొక్క శివలింగానికి నీటితోటి, పాలతోటి, కుంకుమతోటి, పసుపుతోటి, ఇలా పంచామృతాలతోటి, తేనెతోటి అభిషేకాలు చేసుకుంటూ వారి యొక్క పూజను ఇంట్లో ఎంతో భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలను ఆచరించుకుంటూ జరుపుకుంటారు. చాలామంది కూడా ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదేమో అని చెప్పి అనుకుంటారండి. కానీ అది చాలా పెద్ద పొరపాటు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శివలింగం పెట్టుకోవచ్చు. దానివల్ల మీకు ఎటువంటి అనర్థాలు అనేవి జరగవు. ముఖ్యంగా ఇంట్లో శివలింగం పెట్టుకునేటప్పుడు శివలింగాన్ని ఇంట్లో ఒక చిన్న ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ పెట్టుకొని ఒక స్పూను నీళ్లు పోసుకున్నా కూడా, ఆ శివలింగానికి నీటితోటి అభిషేకం చేసినా కూడా బోళాశంకరుడు మన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఉసిరికాయ దీపారాధన కానీ, ఉసిరి చెట్టు కింద భోజనం కానీ, ఉసిరి కింద ముఖ్యంగా అంటే ఆ చెట్టు కింద దీపారాధన చేసినా కూడా మనకి ఎంతో పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక సోమవారం రోజు మనకి వస్తున్న మొట్టమొదటి కార్తీక సోమవారం రోజు చేయవలసిందేంటి, పాటించవలసిన నియమాలు ఏంటి, స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేస్తే మనకున్న దోషాలు, ఏలినాటి శని దోషాలు, కర్మ దోషాలు, పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాప కర్మలు ఇవన్నీ కూడా ఆ శివానుగ్రహంతో ఎలా తొలగించుకోవచ్చు, ఇదంతా కూడా నేను మీకు చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు మీరు ఏం చేయాలి అంటే కనుక చక్కగా ఉదయాన్నే, ఆ ఉదయం అంటే కూడా సూర్యోదయానికి ముందు అనంటే 5 గంటలకి 5:30కి కాదండి. ఈరోజు మీరు ఎట్టి పరిస్థితులలో 3:30 4 గంటల కల్లా నిద్ర లెగవాలన్నమాట. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. కుదిరితే రేపటి రోజున అంటే ఈరోజు సాయంత్రం ఇల్లు నేను చెప్పినట్లు శుభ్రం చేసుకున్నా సరిపోతుంది, లేకుంటే రేపు ఉదయాన్నే కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇల్లు తుడిచే నీరుని తీసుకొని ఆ బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి శుభ్రంగా ఆ యొక్క ఉప్పు నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. అప్పుడు మనకి వచ్చిన ఆ యొక్క మలినాలు మురికి రూపంలో మన ఇంట్లో ఉండే దిష్టి, నరఘోష, శత్రుపీడల నుంచి ఏర్పడిన నరదిష్టి ఇవన్నీ కూడా ఆ మురికి నీటి రూపంలో నుంచి బయటికి వెళ్ళిపోతాయన్నమాట. మన ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. ఈ విధంగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత బయట కూడా శుభ్రంగా ఊడ్చుకొని వాకిలి కడుక్కొని చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గు పెట్టుకున్న తర్వాత మంచిగా పసుపు కుంకుమతోటి ముగ్గుని కూడా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మనం ముఖ్యంగా ఈరోజు మంచిగా దేవుని మందిరాన్ని కూడా శుభ్రంగా అలంకరించుకోవాలి. శుభ్రంగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఏం వేసుకోవాలి అనేది నేను చెప్తాను. మీరు ఈరోజు తలంటు స్నానం అనేది చేయాలన్నమాట. ఈ విధంగా తలంటు స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే నలుపు అంటేనే చెడుకు సంకేతం. ముఖ్యంగా నలుపు మనకి శని దోషాలను కలిగిస్తుంది. ఇలా పర్వదినాలలో పవిత్రమైన రోజులలో నలుపు రంగు వస్త్రాలు ధరించి పూజలు అనేవి చేయకూడదు. కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు కానీ, పసుపు కానీ, పచ్చ కానీ ఇలా మీకు ఇష్టమైన ఏ రంగైనా కానీ ధరించవచ్చు, కానీ నలుపు మాత్రం ధరించకూడదు. చక్కగా ఈరోజు స్వామివారికి ఇష్టమైన మారేడు దళాన్ని ఆ యొక్క పూజలో పెట్టండి. గన్నేరు పూలు పరమేశ్వరునికి చాలా ఇష్టం గన్నేరు పూలంటే. గన్నేరు పూలతోటి కానీ, లేకుంటే కనుక గులాబీలతోటి కానీ, లేకుంటే కనుక పారిజాత పుష్పాలతోటి కానీ, మీ దగ్గర ఈ పూలు అందుబాటులో లేని పక్షంలో మీకు నచ్చిన ఏ పుష్పాలతోనైనా కానీ స్వామివారిని చక్కగా అలంకరించుకోండి. ఈ రోజున మీరు పరమేశ్వరి ముందు, విష్ణుమూర్తి ముందు ముఖ్యంగా ఆవు నేతితోటి దీపారాధన చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆవు నెయ్యి మా దగ్గర లేదక్క, మేము నువ్వుల నూనెతోనే చేసుకోగలుగుతాము అనుకున్నా కానీ ఏం పర్వాలేదు, చక్కగా నువ్వుల నూనెతోటి కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా నువ్వుల నూనెతోటి పూజ చేసుకొని దీపాలను వెలిగించుకొని ఇంటి బయట ఉన్న తులసమ్మ దగ్గర కూడా చక్కగా కాస్త ఒక రాగి చెంబు తీసుకొని నీటిని పోసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తులసమ్మ దగ్గర కూడా నైవేద్యాన్ని పెట్టుకొని తరువాత మీరు దీపం ధూపాన్ని వేసుకొని మంచిగా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఈరోజు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండగలము మేము, మాకు ఉండేంత ఓపిక ఉంది అని చెప్పి అనుకునేవారు ఏం చేస్తారు అంటే కనుక చక్కగా ఈరోజు మంచిగా పాలు పండ్లు తీసుకొని మంచిగా ఏదన్నా కానీ మేము ఇంకా ఉండగలము అనుకుంటే అల్పాహారం కూడా తీసుకోవద్దు. ఇప్పుడున్న అనారోగ్య పరిస్థితుల రీత్యా చాలామంది ఉపవాసం ఉండలేరు. అటువంటి వారు అల్పాహారం ఒక్క పూట తీసుకోవచ్చు. సాయంత్రం చుక్కలు వచ్చిన తర్వాత దేవాలయానికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేసి శివుణ్ణి దర్శించుకున్న తర్వాత మీరు భోజనం అనేది చేయాలి. అంటే ఉపవాసం అక్కడితో ముగించుకొని మీరు భోజనం చేయాలి. ఈరోజు చేసే దానానికి కానీ, ఈరోజు మూగజీవులకు ఆహారాన్ని పెట్టినా కానీ, లేదంటే కనుక ఈరోజు ఎవరైనా కానీ ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా అన్నం పెట్టినా కానీ పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఎన్నో జన్మల నుంచి అనుభవిస్తున్న పాప కర్మలనేవి తొలగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు గోమాతకు పూజ చేసుకోవడం, గోమాతకు చక్కగా కూడా మీరు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కాళ్ళకి కూడా పసుపు రాసి చక్కగా గోమాతకి మంచిగా పూలమాలను వేసి గోమాతకు హారతిచ్చి ఇష్టమైన నైవేద్యాన్ని గోమాతకు తినిపించి చక్కగా గోమాత యొక్క పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు కోటి జన్మల పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు ఇంట్లో ఎటువంటి గొడవలు అనేవి పెట్టుకోకూడదు. ఇల్లంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణంతో నిండిపోవాలన్నమాట. ఇంటి గుమ్మాన్ని కూడా చక్కగా గడపకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకోవాలి. ఇంటి బయట కూడా చక్కగా ఈ విధంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈరోజు పరమేశ్వరుని యొక్క ఆ యొక్క ఆశీర్వాదంతో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా మనకి దక్కుతుంది. ఏ ఇల్లు అయితే కలకలలాడుతూ దీపారాధన చేసి మంచి వెలుగులతోటి నిండి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో కూడా ఇంటి గడపకి ఇరువైపులా కూడా దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఇంటి గేటు ఉంటుంది కదా, ఆ గేటు దగ్గర పారి గోడలు ఉంటాయి కదండి, ఆ పారి గోడల దగ్గర కూడా చక్కగా దీపాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పూజ చేసుకుంటే ఎంతో పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు పూజ చేసేటప్పుడు మీ యొక్క పూజలో తులసి ఆకును పెట్టడం కూడా మర్చిపోవద్దు. మారేడు దళం కనుక మీకు అందుబాటులో కనుక ఉన్నట్లయితే మారేడు దళం పెట్టడం కూడా మర్చిపోవద్దు. ఎన్ని పూలు పెట్టినా ఎన్ని పండ్లు పెట్టినా కూడా విష్ణుమూర్తికి ఇష్టమైనది తులసి దళం. అంతేకాకుండా ఈశ్వరునికి ఇష్టమైనది మారేడు దళం. కాబట్టి ఈ రెండు పెట్టుకొని కనుక మీరు పూజ చేసుకున్నట్లయితే మీ పూజకు సంపూర్ణ ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో వేసుకోవాల్సిన వస్తువులు ఏంటి అంటే కనుక నేను ఇక్కడ 3 చెప్తాను. మూడింటిలో మీరు ఒక్క వస్తువు వేసుకొని స్నానం చేసినా కూడా సరిపోతుంది. ఇందులో మొట్టమొదటిది వచ్చేసి గంగాజలం. ఈ యొక్క గంగాజలం అనేది మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది. లేదంటే కనుక మీరు ఎప్పుడైనా కానీ నదీ స్నానానికి వెళ్ళినప్పుడు కాస్తంత బాటిల్లో తెచ్చుకొని మీ దగ్గర నిల్వ ఉంచుకుంటే ఒక మూత గంగాజలం వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా మీకు నదీ స్నానం చేసినంత పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. లేదా తులసి ఆకులు వేసుకొని ఒక 2-3 స్నానం చేయవచ్చు. తులసి ఆకులు వేసుకొని స్నానం చేయడం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద పడి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లేదంటే కనుక మారేడు దళాన్ని వేసుకొని కూడా స్నానం చేయవచ్చు. మారేడు దళం అంటే మనకి సాక్షాత్తు ఈశ్వరునికి ఎంతో ఇష్టమైన దళం. అంతేకాకుండా ఈశ్వరునికి స్వరూపంగా మనం భావించుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ మూడింటిలో ఏ వస్తువులు మీకు దొరికినా అందుబాటులో ఉన్నా కానీ ఏదైనా ఒక వస్తువును వేసుకొని చక్కగా తలంటు స్నానం అనేది చేయండి. ఈ విధంగా స్నానం చేయడం వల్ల ఎన్నో జన్మల పాప కర్మలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి శివానుగ్రహం అనేది కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి కోట్లు వచ్చి పడతాయి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఈరోజు ఈ ఏమి కూడా మీకు అందుబాటులో లేని పక్షంలో స్నానం చేసేటప్పుడు ఒక చెంబుడు నీటిని పట్టుకొని నదుల పేర్లు అంటే కృష్ణ, గంగా, కావేరి, యమున ఇట్లా మనకున్న నదీ పేర్లను తలుచుకొని అలా మీరు స్నానం చేసినా కూడా నదీ స్నానం చేసినంత పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ కూడా మీరు పాటించకపోయినా కనీసం ఈ విధంగా స్నానం చేసి మంచిగా మీరు ఇంట్లో దీపం పెట్టుకొని కుదిరినట్లయితే శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరుణ్ణి కూడా దర్శించుకొని కుదిరితే ఈశ్వరునికి రేపటి రోజున పాలతోటి కానీ చెరుకు రసంతోటి కానీ అభిషేకం చేసుకొని మంచిగా ఉపవాసం ఉండి ఆ యొక్క ఉపవాస దీక్షను సాయంత్రం ముగించుకొని సాయంత్రం చుక్కలు వచ్చిన తర్వాత దీపాలను పెట్టుకొని భోజనం చేసినట్లయితే మీకు కోటి జన్మల పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి రేపు కార్తీక మాసం రోజు ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ విధంగా స్నానం చేసుకోవాలి అనేది తెలుసుకున్నారు కదా. రేపటి రోజున కుదిరినట్లయితే మీరు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. అంతేకాకుండా మీరు వనభోజనాలకు వెళ్ళదలుచుకుంటే ఉసిరి చెట్టు కింద మీరు వనభోజనం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది ఆప్షన్, హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మరి కొంతమంది శివభక్తులు కూడా ఈ వీడియోని తెలుసుకుంటారు, వాళ్ళు కూడా పాటిస్తారు. మీ యొక్క స్నేహితులలో కానీ బంధువులలో కానీ ఈ వీడియో ఎవరికైనా ఉపయోగం అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.